మన రాజ్యం పరలోక సంబంధమైనది ఉన్నది కనుక ఈ రాజ్యానికి సంబంధించిన గెలుపు అనేది ఈ లోకంలో గెలవాలా వాడాలనేది దేవుడు పెట్టాడు. అయితే ఈ లోకంలో మనం గెలవవలసిన వారమై ఉన్నాము కానీ ఓడిపోవలసిన వారమైతే కాదు. ఇప్పుడు ఈ ఆటలో మనము గెలుస్తున్నామా ఓడిపోతున్నామా అనేది మనకి ఒక టార్గెట్. ఏ టార్గెట్ అంటే ఇప్పుడు పరలోకాన్ని గెలుచుకుంటామా లేకపోతే మనకిష్టము లేకుండా ఓడిపోయి నరకానికి వెళ్తామా? ఈ విషయాన్ని మనము బాగా ఆలోచన చేయాలి. ఎందుకని గెలవవలసిన వారిమై ఉండి మనం ఏమవుతున్నామంటే ఓడిపోతాం. ప్రతి దాన్ని అధికారంతో మనము జయించడం మానేసి ఓటమి దగ్గర కృంగిపోయి నలిగిపోతూ అదే మన జీవితం అనుకుని అక్కడే నిలబడిపోతున్నాం. అందుకనే దానియేలు భక్తుడు కూడా వీరి కోసం స్పెషల్గా రాశాడు. వాడు చాలా తెలివి గలవాడంట, వాడు చాలా అద్భుతమైన మైండ్ సెట్ గలవాడంట, వాడు వేసే ఒక్కొక్క ఎత్తు చాలా భయంకరంగా ఉంటుందంట, వాడు మాట్లాడే ప్రతి మాట మృదువుగా ఉంటుందంట, వాడు ఎలా పడగొడతాడో వాడు చాలా ఈజీగా పడగొడతాడని చెప్పి దానియేలు వీడి కోసం రాస్తున్నాడు. ఈరోజు మనం నేర్చుకుంటున్న వాక్యంలో వాడి రాజ్యం మనలో ఉండకూడదు. వాడి రాజ్యం మనలో ఉంటే దేవుని రాజ్యానికి మనం వెళ్ళలేం. రాజ్యం మనలో ఉన్నంతసేపు మనం గెలవలేం. గెలవాలనే ప్రయత్నం ఉంటుంది కానీ ఓడిపోతాం. ఎన్నేళ్ళు ఓడిపోతాం? డెబ్బై ఏళ్ళు ఓడిపోతే మనకి ఫలితం ఉండదు. గెలవవలసిన శక్తిని, గెలవవలసిన బలాన్ని, గెలవవలసిన విధానాన్ని, ఆ తెలివిని, జ్ఞానాన్ని దేవుడు మనకి ప్రతి విషయంలో అమలు చేసి పెట్టాడు ఈ వాక్య గ్రంథంలో గ్రంథంలో.